సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల వందనములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలులు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. సామెతల గ్రంథము 21వ అధ్యాయము 3వ వచనం. మన దేవుడు బలిని కోరేటువంటి వాడు కాదు, కానీ మన యొక్క హృదయాంతరంగాలను పరిశీలించి మనలో నీతి, న్యాయము, యథార్థత ఉంటే మనల్ని ఇష్టపడేటువంటి దేవుడు. కాబట్టి చాలామంది బలులు అర్పించడం ద్వారా నేను నా దేవుణ్ణి లేదా దేవతను శాంతిపరుస్తున్నాను అని ఆలోచన చేస్తారు. కానీ వారి యొక్క హృదయాంతరంగము ఎలా ఉన్నది అనేది పరిశీలన చేసుకోరు. చాలామంది యొక్క జీవితాల్లో నీతి, న్యాయము, యథార్థత అనేది లేనప్పటికీ వారు అవినీతిమయమైన అన్యాయమైనటువంటి జీవితము జీవిస్తూ బలిని ఇవ్వడము ద్వారా వారు మా యొక్క దేవుణ్ణి లేదా దేవతను శాంతిపరిచాము, మాలో ఉన్నటువంటి ఆ యొక్క పాప స్వభావాన్ని తీసివేస్తుంది అనేటువంటి ఒక నమ్మకము కలిగి ఉంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభు అలా కోరుకోవట్లేదు. అందుకనే మీకా గ్రంథం 6వ అధ్యాయంలో నేను ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును, ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారము చేతును, దహన బలులను ఏడాది దూడలను అర్పించి నేను దేవుని సన్నిధికి రావాలా, లేక వేల కొలది పొట్టేళ్లను వేలాది నదులంతా విస్తారమైనటువంటి తైలమును ఆయనకు సంతోషము కలుగు చేయనా, నా అతిక్రమములకై నా జ్యేష్ఠపుత్రుని నేను ఇస్తే సరిపోతుందా అని ఒక ప్రశ్న గనక వేసుకున్నట్లయితే ప్రభు ఇస్తున్నటువంటి సమాధానము, మనుష్యుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది అని అంటారు. ఏది ఉత్తమమైంది? జ్యేష్ఠ కుమారుని ఇవ్వడం ఉత్తమమా, లేకపోతే వేలాది పొట్టేళ్లను వేలాది నదులంతా విస్తార తైలాన్ని దేవునికి ఇవ్వడము శ్రేష్టమా, లేదంటే దహన బలులను ఏడాది దూడలను ఇవ్వడం శ్రేష్టమా? ఏది శ్రేష్టము అంటే మనకు దేవుడు బయలుపరిచినటువంటి మాట ఏమి చెప్తుందంటే, న్యాయముగా నడుచుకున్నటయు, కనికరాన్ని ప్రేమించుటయు, నీ దీన మనస్సు కలిగి ఉండుట, నీ దేవుని ఎదుట ప్రవర్తించుట, ఇదే కదా యెహోవా నిన్ను అడుగుతున్నాడు అని అంటారు. అవును ప్రియులారా, ప్రభు మన యొక్క బలులను గురించి సంతోషించేటువంటి వాడు కాదు, కానీ మనలో అనగా మన యొక్క హృదయాల్లో న్యాయము కనబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాగే మనము కనికరము ఇతరుల పట్ల చూపించాలని ప్రభు కోరుకుంటున్నాడు. తర్వాత దీన మనస్సు అనేది కలిగి ఉండండి మీరు, నాకు అది చాలు అని ప్రభు కోరుకుంటున్నాడు. అవి లేకుండా మనం ఎంతగా విస్తారమైనటువంటి బలులు అర్పించినా, లేదంటే మనము చేతులు చాపి దేవునికి ప్రార్థన చేసినా నేను వినను అని ప్రభు యెషయా గ్రంథంలో రాస్తున్నాడు. అందుకనే యెహోవా సెలవిచ్చిన మాట ఇదే, విస్తారమైనటువంటి మీ బలులు నాకెందుకు, దహన బలులను పొట్టేళ్లను బాగుగా మేపిన దూడల కొవ్వును నాకు వెక్కసమాయను.
కోడెల రక్తమైందైనను గొర్రె పిల్లల రక్తమైనను మేకపోతుల రక్తమైనను నాకు ఇష్టము లేదు. మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును. మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. ఈ కారణం ఏంటంటే మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి. మిమ్మల్ని మీరు కడుక్కొని శుద్ధి చేసుకొనుడి. మీకు ఈ యొక్క దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగించుడి. కీడు చేయటం మళ్ళీ మేలు చేయటం నేర్చుకొనుడి. న్యాయమును జాగ్రత్తగా విచారించుడి. హింసింపబడుతున్నటువంటి వారిని విడుదల దయచేయడి. అలాగే తండ్రి లేనటువంటి వారికి న్యాయము తీర్చుడి. విధవరాలి పక్షముగా వాదించుడి. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు. కాబట్టి మీ చేతులు అన్యాయంతో నిండి ఉన్నాయి. మీ జీవితము నీతి ఏమాత్రము లేనటువంటి స్థితిలో ఉంటున్నారు. అటువంటి హృదయము కలిగినటువంటి స్థితిలో వచ్చి నీవు దహన బలులు అర్పిస్తే నేను సంతోషిస్తానా? నేను సంతోషించను కదా అనే వాక్యము సెలవిస్తుంది పిల్లలు. కాబట్టి ప్రభు ఇక్కడ చెప్తున్నటువంటి మాట, నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలులు అర్పించుట కంటే శ్రేష్టమము, నాకు ఇష్టము అని ప్రభు వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే అలా జీవిస్తారో, నీతి న్యాయం కలిగి జీవిస్తారో వారి జీవితంలో వారిని ప్రభువు క్షేమకరమైనటువంటి స్థితిలో ఉంచినట్లుగా మనం చూడొచ్చు. యోబును కనుక మనం గమనించినప్పుడు యోబు గురించి రాస్తూ మొట్టమొదటిగా ప్రభు అంటాడు, అతడు యథార్థవంతుడును న్యాయవంతుడైన దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించినటువంటి వాడు అతడు అంటాడు. అందుకనే యోబుకిని, యోబు కుటుంబానికి తనకు కలిగినటువంటి సమస్తము కూడా దేవుడు కంచె వేసి కాపాడుతున్నట్లుగా మనం చూడొచ్చు. ఎప్పుడైతే దేవుడు కంచె వేశాడో దానిని దాటి రావటానికి సాతానికి అధికారం లేకుండా పోయింది, సాహసించలేకపోయాడు. ఎందుకంటే దేవుని యొక్క కంచెను దాటుకొని రావటం ఎవరి వల్ల కాదు పిల్లలు. కాబట్టి ప్రభు మన హృదయాలు కోరుకుంటున్నాడు, నీతి కోరుకుంటున్నాడు, న్యాయం కోరుకుంటున్నాడు, యథార్థత కోరుకుంటున్నాడు. అంతేగాని ఇహలోక సంబంధమైన నువ్వెన్ని బలులు అర్పించినా, నీ హృదయము సరిగ్గా లేకుండా నువ్వు ఎంత విస్తారమైనటువంటి ప్రార్థన చేస్తున్నా, ఎంత కానుకలు ఇచ్చినా, ఎంత బలులు అర్పించినా అవన్నీ నాకు వెక్కసాలు అంటున్నాడు ప్రభు. కాబట్టి మన హృదయంలో నీతి న్యాయము యథార్థత కలిగి దేవుని ఆరాధించినప్పుడు ప్రభు మన యొక్క ప్రార్థనను ఆలకించేటువంటి దేవుడు అంటున్నాడు పిల్లరా. మన యొక్క హృదయాన్ని పరిశుద్ధపరచుకుందాం, నీతి న్యాయము యథార్థత కనికరము కలిగి ఉందాం. అటు కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, విస్తారమైనటువంటి బలుల కంటే నీతి న్యాయము కనికరము కలిగి జీవించుట నాకు ఇష్టము అని నీ వాక్యము సెలవిస్తుంది ప్రభు. కాబట్టి మీకు ఇష్టమైనటువంటి ఆ యొక్క గుణాలను మాలో పెంపొందించుకొని ఈ లోకంలో కొనసాగే భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని, తద్వారా మీరు ఇచ్చేటువంటి రక్షణను పొందుకుని నిత్య రాజ్యానికి వారసులు అయ్యేటువంటి కృపను మా దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.